Repe guruvaram, అలానే కార్తీక amavasya కూడా. రేపు గురువారం కార్తీక amavasya రోజున మర్చిపోకుండా కేవలం ఐదు రూపాయలతో ఈ పరిహారం చేయండి. ఐదు కోట్లకి అధిపతిగా మారిపోతారు. రేపు గురువారం రోజున ఐదు రూపాయలతో ఈ పరిహారం చేయటం వల్ల ఐదు కోట్లకి ఎలా అధిపతిగా మారుతారు. అలానే ఈ కార్తీక amavasya అనేది మీ యొక్క లైఫ్లో ఎటువంటి మార్పుని తీసుకురాబోతూ ఉంది. ఈ కార్తీక amavasya రోజున ఎటువంటి పరిహారాలు చేయటం వల్ల ఎటువంటి గోచార ఫలితాలు ఉంటాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో అందరికంటే మేమేం చెబుతున్నామో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందులోనూ మీకు ఉండే కష్టాలను తొలగించుకోవటం కోసం కూడా ఈరోజు మీరు ఎటువంటి పరిహారాలు చేయాలో మనం తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక మనకి amavasya అంటేనే సాధారణంగా చాలా చక్కని ఫలితాలను తీసుకువస్తూ ఉంటుంది. amavasya రోజుల్లో మనం చేసే ఎటువంటి పరిహారాలు అయినా చాలా చక్కగా కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. amavasya రోజున మన ఇంట్లో ఉండే దృష్టి దోషాన్ని కావచ్చు, అలానే మన నెగిటివ్ శక్తులను కావచ్చు, మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులను కావచ్చు తొలగించుకోవాలి అనుకుంటే అలాంటి శక్తివంతమైన amavasya అంటే కార్తీక మాసంలో వచ్చే amavasya చాలా అంటే చాలా శక్తివంతమైనది, పవిత్రమైనది. ఎందుకంటే సాధారణంగా మనకు amavasya అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. అటువంటిది కార్తీక amavasya అంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఈ amavasya ఇంకా ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున మనం చేసే పరిహారాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకి మంచి మేలు జరిగేలాగా చూస్తూ ఉంటాయి. ఈ amavasya అనేది అటువంటి శక్తివంతమైనటువంటిది. ఈ amavasya అనేది సాధారణంగా చాలా అంటే చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఈ amavasya రోజున మనం కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసి మన సమస్యలను హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగించుకోవచ్చు. ఈ amavasya రోజున మనం చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలకి కూడా పెద్ద పెద్ద ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. అటువంటి ఈ శక్తివంతమైన అమావాస్యను తప్పకుండా కూడా మీరు మిస్ చేసుకోవద్దు. అంటే ఇటువంటి రోజు రావాలి అంటే మళ్ళీ సంవత్సరం వరకే కూడా వెయిట్ చేయాలి. కనుక ఈ రోజుని మర్చిపోకుండా ఈ రోజున మీరు కొన్ని పరిహారాలు చేస్తే మీ సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. అందులో దృష్టి దోషాన్ని తొలగించాలి అంటే తప్పకుండా ఈ యొక్క amavasya అనేది ఎంతో శక్తివంతంగా పనిచేస్తూ ఉంటుంది. ఎంతటి దృష్టి దోషాన్ని అయినా సరే ఈ amavasya అనేది తొలగిస్తుంది. ఎంతటి దరిద్రాన్ని అయినా సరే ఈ amavasya అనేది తొలగిస్తుంది. ఎంతటి ఘోరమైనటువంటి దుష్ప్రభావాలను అయినా తొలగించేంత శక్తి సామర్థ్యం ఈ అమావాస్యకి ఉంటుంది. కనుక ఈ amavasya ఏదైతే ఉందో amavasya రోజున ఇంటికి ఉప్పు, నిమ్మకాయ, నీరు ఈ మూడింటితో దృష్టిని తీయండి. ఎంతటి సమస్యలు అయినా తొలగిపోతాయి. అలానే ఇంటి ప్రధాన ద్వారానికి ఒక మూటను కట్టండి. ఆ మూటను ఎలా కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే దీనికోసమని మీరు తప్పకుండా ఒక పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి ఒక క్లాత్ని తీసుకోండి. అందులో కొబ్బరికాయను వేయండి. అంటే పీచుతో ఉండే కొబ్బరికాయను వేయండి. ఈ amavasya రోజున ఇలా మనం ఒక పీచు తీయని కొబ్బరికాయను తీసుకొని దానిని ఇంటి ప్రధాన ద్వారానికి కట్టడం వల్ల ఖచ్చితంగా కూడా అనేక రకాల ఇబ్బందులు, సమస్యలు తొలగిపోతాయి. అలానే అనేక విధాలైనటువంటి చెడు ప్రయోగాలు కావచ్చు, చెడు ప్రయత్నాలు కావచ్చు, అవి అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ amavasya రోజున మనం ఎటువంటి పరిహారాలు చేసినా సరే హండ్రెడ్ పర్సెంట్ కూడా చాలా చక్కని ఫలితాలు అనేవి వస్తాయి. ఈ amavasya రోజున ఎటువంటి మనం పరిహారాలు చేసినా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి వస్తూనే ఉంటాయి. ఇక ఈ amavasya అనేది మన కష్టాలను ఖచ్చితంగా తొలగిస్తుంది. ఇటువంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు కనుక గుమ్మానికి ఇది కట్టడం వల్ల నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. నరదృష్టి ఒక్కటే కాదు, నరఘోష కూడా తొలగిపోతుంది. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి ఎన్నో రకాల దుష్టశక్తుల ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఎటువంటి సమస్యలు అయినా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. అలాంటి ప్రతి సమస్యను కూడా తొలగించుకోవాలి అంటే ఇక మనము తప్పకుండా కూడా కొన్ని పరిహారాలు చేయాలి. ఇలా గుమ్మానికి ఇది ఒక్కటి కట్టడమే కాదు, గుమ్మానికి ఇది కట్టడంతో పాటు amavasya రోజున దాన ధర్మాలు చేయాలి, మంచి పనులు చేయాలి, పితృదేవతల ఆశీస్సులు పొందాలి. అంటే amavasya రోజున నదిలో ఏదైనా అంటే మన పితృదేవతలకు ఇష్టమైన వంటలను చేసి నదిలో వదిలివేసి నమస్కరించుకోవాలి. దీనితో పాటు కాకి అలానే కుక్కకి ఏవైనా ఆహారాలను పెడుతూ ఉండాలి. అలానే ఉప్పు నిమ్మకాయతో తప్పకుండా దృష్టిని తీసుకోవాలి. కలబందను ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయాలి. ఇలా కలబందను ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయడం వల్ల మన కష్టాలు తప్పకుండా తొలగిపోతాయి. ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం అనేది లభిస్తుంది. ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కార మార్గం అనేది తెలుస్తుంది. ఎందుకంటే మనపై ఉండే దృష్టి అనేది తొలగిపోతే మనకు డబ్బు సంపాదించడానికి కూడా అనేక మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు సైతం తెరుచుకుంటాయి. ఇవన్నీ ఇలా జరగాలి అంటే ముందు మనం నరదృష్టిని, అలానే మనపై ఉండేటటువంటి చెడు ప్రయోగాలను, ఇటువంటి వాటిని తొలగించుకోవాలి. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావాలను తొలగించుకుంటే ఇక మనకి సమస్యలు అనేవి ఉండవు. ఈ నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి అనేక రకాల సమస్యలను తొలగించుకోవాలి అంటే ముందు మనం ఇలాంటి పరిహారాలు ఇలాంటి అమావాస్యల రోజుల్లో చేయాలి. సాధారణంగా చేసే దాన ధర్మాల కన్నా కూడా amavasya రోజుల్లో చేసే దాన ధర్మాలు ఎంతో విశేషమైనటువంటివి. ఈ amavasya రోజుల్లో చేసేటటువంటి దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. amavasya రోజుల్లో చేసేటటువంటి ఈ దాన ధర్మాల వల్ల మన కష్టాలు ఎన్నో తొలగిపోతూ ఉంటాయి. కనుక ఈ amavasya రోజున మర్చిపోకుండా కూడా దాన ధర్మాలు చేయాలి. అంతేకాకుండా ఈ యొక్క amavasya రోజున కేవలం ఒక ఐదు రూపాయల కాయిన్తో చేసే పరిహారం కూడా ఐదు కోట్లకి అధిపతిగా మారుస్తుంది. ఇంతకీ ఐదు rupailatho ఎటువంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక ఐదు రూపాయల కాయిన్ని తీసుకోవాలి. ఆ ఐదు రూపాయల కాయిన్ని ఒక ప్లేట్లో పెట్టాలి. పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని కూడా వేయాలి. దానిని ఒక చిన్న క్లాత్ను తీసుకొని అందులో వీటిని వేసి దానిని మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంట్లో ఉత్తర దిక్కున పెట్టండి. ఉత్తర దిక్కు అంటే పూజ గదిలో ఉత్తర దిక్కునైనా పెట్టవచ్చు, లేదా ఇంట్లో ఉత్తర దిక్కున పెట్టినా పర్వాలేదు. ఉత్తర దిక్కునే ఎందుకు పెట్టాలి అంటే ఈ ఉత్తర దిక్కు లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. ఉత్తర దిక్కు నుండే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అంటారు. అందువల్ల ఉత్తర దిక్కున ఈ మూటను పెడితే ధనాన్ని ఆకర్షిస్తుంది ఈ యొక్క ఐదు రూపాయల కాయిన్ అనేది. అలానే అక్కడ ఒక ఉప్పు దీపాన్ని వెలిగించండి. ఉప్పు దీపం కూడా లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది కనుక ఉప్పు దీపాన్ని కూడా తప్పకుండా ఇంట్లో ఉత్తర దిక్కున వెలిగించండి. ఇలా ఈశాన్యం దిక్కున ఒకటి, అలానే ఉత్తర దిక్కున ఒకటి దీపాలను వెలిగించటం వల్ల తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లోకి ధనం ఏదో ఒక రకంగా దూసుకు వస్తుంది. అలానే వ్యాపారంలో కానీ ఇంకా ఏవైనా సమస్యలు కానీ మనకి డబ్బు పరంగా కానీ సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఇక మనకి కుటుంబ పరంగా బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఉండే చిన్న చిన్న సమస్యలు, విభేదాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. కేవలం ఒక్క ఐదు రూపాయల కాయిన్తో చేసే ఈ పరిహారం అనేది మన యొక్క అనేక రకాల దరిద్రాలను తొలగిస్తుంది. కేవలం ఐదు rupailatho చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో ఇది హండ్రెడ్ పర్సెంట్ కూడా మనల్ని ఎంతో ధనవంతులుగా మారుస్తుంది. ఈ పరిహారం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో రకాల చెడు ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఎటువంటి చెడు ప్రభావాలను అయినా సరే తొలగించుకోవచ్చు ఈ పరిహారం వల్ల. ఈ పరిహారం అనేది మన యొక్క దశను పూర్తిగా మారుస్తుంది. అలానే దరిద్ర బాధల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. కార్తీక మాసంలో amavasya రోజు అంటే విష్ణుమూర్తికి కావచ్చు, పరమేశ్వరునికి చాలా ఇష్టం. పరమేశ్వరునికి ఇష్టమైన బిల్వదళాలు కార్తీక మాసంలో పరమేశ్వరునికి సమర్పించటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. కనుక ఈ మాసంలో రేపు వచ్చే గురువారంతో కలిసి వచ్చే amavasya రోజున మర్చిపోకుండా కూడా బిల్వదళాన్ని పరమేశ్వరునికి సమర్పించి వీలైతే అభిషేకం చేయండి. ఖచ్చితంగా మంచి ప్రయోజనాలు, మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఈ కార్తీక మాసంలో తప్పకుండా కూడా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయటం వల్ల కూటికి లేనివారు కోటీశ్వరులుగా మారుతారు. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. కనుక విష్ణుమూర్తిని పసుపు రంగు పూలు, తులసి మాలతో అలంకరించి పరమేశ్వరుణ్ణి మాత్రం చక్కగా అంటే మనం కేవలం ఒక్క చెంబెడు నీటితో అయినా అభిషేకం చేసి విభూదిని సమర్పిస్తే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా చాలా సులువుగా లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక amavasya రోజున ఎటువంటి పరిహారాలు చేయాలి, ఐదు రూపాయల కాయిన్తో ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.